ప్రభుత్వ ఆధ్వర్యంలో మెగా పేరెంట్స్ టీచర్స్ డే లాంటి కార్యక్రమాలు నిర్వహించడం వలన పిల్లల వారి శక్తి సామర్థ్యాలు, పాఠశాలల్లో పిల్లల ప్రవర్తన, టీచర్లకు, తల్లిదండ్రులకు, పిల్లలకు అవగాహన కలుగుతుంది అని, ఇక ఒక మంచి కార్యక్రమం అని కొమరోలు జెడ్పీటీసీ సారే వెంకట నాయుడు, తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని పాఠశాలల్లో పేరెంట్స్ టీచర్స్ మెగా సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు కాసయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా జడ్పీటీసీ సారే వెంకట నాయుడు, తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మండల అభివృద్ధి అధికారి మస్తాన్వలి, మాజీ ఎంపీటీసీ సంజీవారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. అనంతరం టీచర్స్ పేరెంట్స్ మెగా సమావేశ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని తల్లిదండ్రులకు అందజేశారు. మరోవైపు రాజుపాల కస్తూరిబా గాంధీ విద్యాలయంలో ప్రిన్సిపల్ రోజు సులేచన ఆధ్వర్యంలో తల్లిదండ్రులు ఆత్మీయ సమావేశం నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Giddalur rural circle inspector Ramakotaiah, Komarolu sub inspector Venkateswara Naik, మాజీ ఎంపీటీసీ గోడె ఓబులరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా circle inspector Ramakotaiah, sub inspector Venkateswarlu Naik మాట్లాడుతూ నేటి కాలంలో యువత, ముఖ్యంగా మగపిల్లలు పాఠశాల దశ నుండే గంజాయికి అలవాటు పడుతున్నారని, గంజాయి అలవాటు పడిన విద్యార్థి ఇతర విద్యార్థులను కూడా అందులోకి లాగుతున్నారని, దాని వలన వారికి గంజాయి కొనడానికి డబ్బులు లేక దొంగతనాలకు, ఇతర అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని, వీటి పట్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు. పిల్లలు బంగారు భవిష్యత్తును పాడు చేస్తున్న గంజాయి వాడకాన్ని నిరోధించడానికి ప్రభుత్వం కొత్తగా గంజాయి వద్దు బ్రో అనే కార్యక్రమానికి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందని, గంజాయి నివారణ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, తోటి పిల్లలు తమ వంతు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇతర అధికారులు, విద్యా కమిటీ చైర్మన్లు, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.